నేను ఎవరనుకున్నవురా యబ్బా?
ఏంది వాంచను?
నా చిన్న చిన్న పాములు యబ్బా, నా స్పీను మట్టెలు యబ్బా, పెద్ద పెద్ద పాములు యబ్బా, నా పెద్దలను మట్టెలు యబ్బా, నా పాములు బట్టి యబ్బా నేను నడిగట్టి వేసినా యబ్బా, నేను చేరుపోతుల బట్టి యబ్బా, నేను జడ కొప్పులు వేసినా యబ్బా.
శరణ్ శరణ్ అంటారా? ఓ గట్టిగా.
అబ్బా ఇంత మబ్బు ఎందుకురా వారి యబ్బా,
వాడే.
అయ్యో నాకు
నీ అహంకారం ఎందుకు యబ్బా?
అజ్జే బట్టే అయింది మొత్తం అదే చేసింది.
అంత చేసేది ఆయననే.
మంగళవారం రోజు యబ్బా నా తల్లికి పునకమైంది యబ్బా.
నా దగ్గర తప్పలేదు, నా పెళ్ళోళ్ళని చేసింది దాన్ని అడుగు.
అబ్బా, శరణ్ శరణ్ తల్లి.
నీ అద్దాన నువ్వు పెళ్ళి అద్దాన
ఒళ్ళంతా బగబ అబ్బా అబ్బా అమ్మా.
అబ్బో, ఆగా ఆగా ఆగు. తల్లి ఏమైంది? ఏంది నీ గోస? ఏంది నీ బాధ? ఏంది? కాయను మోయిందా?
మోని ఆ దయ్యాన్ని నువ్వు మరి ఏంది?
నేను కావిన్ని కాదు వారి యబ్బా, నేను మోవిని కాదురా యబ్బా, నేను పీడ పిశాచి దయ్యాన్ని కాదు యబ్బా, నేను ఏలు పమ్మను కాదు యబ్బా, నేను
కావినా మోయిందా పీడ పిశాచి కాదు.
ఎవరవ్వ?
కట్టమైసమ్మను కాదు యబ్బా, నేను కనక దుర్గమ్మను కాదు యబ్బా, నేను రేణుక ఎల్లమ్మనురా యబ్బా, నేను పుట్టల్ల పుట్టినా యబ్బా, నేను పెట్టల్ల పెరిగినా యబ్బా.
అమ్మో తల్లి నీ భాష
ఏడుస్తాను.
అబ్బా ఇంత నేను చెప్పుతాను నవ్వుతాను ఎందుకు యబ్బా?
అబ్బని ఏ బాధ్యత
ఇంత ఎరుకలోనికి ఇంత మబ్బెందుకురా యబ్బా? నేను ఎవరనుకున్నవురా యబ్బా? నా తల్లి పార్వతమ్మ యబ్బా, నా తండ్రి దక్షకుడు యబ్బా, నా తండ్రి శంకరుడు యబ్బా.
దగ్గర పోరా నువ్వు
దగ్గర లంజే అడుగు మంచిగా అడుగు.
తప్పే ముక్కురాకు.
అమ్మా
ఏం తప్పయింది? ఏంది నీ బాధ? ఏంది?
నా భర్త జమదగ్నిముని యబ్బా, నా కొడుకు పరశురాముడు యబ్బా.
ఆ శరణ్ శరణ్ వాళ్ళ కూడా శరణ్.
అబ్బా ఇంత మబ్బెందుకు?
నాదోటి
దాన్ని సంపు లంజే సంపు అది విన్నే నా మాట.
అవునంటే అవునాను. శరణు శరణు
అమ్మో నీ బాధ్యత శరణు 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 తల్లి.
ఆ శరణ్ తల్లి శరణ్, నీకు 5,000 శరణు.
5,000 5,000 10,000 ఇంత మబ్బెందుకురా?
5,000 అయినా 50 రూపాయలే,
మొండాలైనరా
నేను బాల మీద
10,000.
10,000 అల్ల నీళ్ళు లేకపోతాను.
పూనకమైనా యబ్బా, నేను బాల మీద పూనకలైనా యబ్బా.
పంద్రానికి ఎటు పోతాను
మంగళవారం మంగళవారము యబ్బా, ఊళ్ళ పొంటి పరుల పొంటి యబ్బా, ఎరగ ఎప్ప తోలాల బిడ్డ యబ్బా, ఎరగ చెప్పడానికి తోలాల బాలను యబ్బా, ఈ బిడ్డను వారితోరు కొట్టద్దు యబ్బా,
ఇప్పుడు మమ్మల్ని ఎరక చెప్పదోలన్నా
బాబా మీ దోలం మీ దోలం తల్లి.
కోడలాని చిన్న చూపు చూడకు యబ్బా, మాయల కల్లోనివిరా యబ్బా, నీ లోపల మాట ఉంటది యబ్బా, నువ్వు మనిషికో బయటకో మాట యబ్బా, నీకెట్ల బుద్ధి లేదే?
అబ్బో నా కోడలు చిన్న సిందోరా. నేనేమన్నా ఆగే తల్లి.
ఒప్పుకుంటానంటేనేమో పోతా.
అమ్మ అద్దమ్మ అద్దద్దు. నా కోడలు గోల పొల్ల, ఎర్రవత్తని పొల్ల. ఇప్పుడు ఈ ఏజిలా
అబ్బా
ఇగో తోలుతగా విందోలుతుంది.
ఏడు నేను పోతానే నాకు దేవుడు నువ్వు పోతే నువ్వు లంజే,
పోతే ఏమైతుంది? గోల పొల్ల నేను పోతున్నా అవ్వ.
నువ్వు ముసల్దానివే, నీకేమైతుంది?
ఇగో నువ్వు ఎవరమో తల్లి, నీ బాధ్యత నీ కాళ్ళు మొత్తం 5000 శనార్థి.
అబ్బా గింత
ఆగా నా పెన్న ఇంటికి నాకు తిడుతుంది అంతే. ఏంటి కళ్ళకి
తోలుతలను ఒప్పుకుంటేనే అబ్బా మీ ఇల్లు కొల్లారు మంచిగుంటది అబ్బా, లేకపోతే వారి అబ్బా మళ్ళొచ్చ మంగళవారం వరకు అబ్బా కాలిబూడి అవుతుందిరా అబ్బా.
ఓ లంజముండా ఓకే ఓకే నీ శనార్థని
శనార్థి శనార్థి తల్లి,
ఏడో నీ భాష నువ్వు ఎట్లా చెప్తా గట్టిన తోలుతావు.
నువ్వు ఎట్లా చెప్తా కట్టిన తోలుతాను తీ తల్లి. పుట్టకు ఈ దెబ్బలు పనిచేయి.
పుట్ట వేసేసి అబ్బా మీరు ప్రమాణం చెయ్యండి అబ్బా, అట్లయితే మీ మాట నమ్ముతా, లేకపోతే నమ్మరా వారి.
ఆ చేత్తా నీ అవ్వ నీ పుట్టలేదే నేనా?
రేణుకెళ్ళమ్మ పుట్టగానే వాడికి ఇంత మబ్బెందుకు నీకు?
అవి నీ గడ్డ మీద చేయి చెప్తాను ఇగో.
వృద్ధి లేని బొమ్మ చేరుతావా?
ఏమంటారు, ఏం చేయాలి? ఏడ్తాను అవ్వ, మీ ఎక్కడ నవ్వుతాను.
మంచిగా మొక్కురి.
తోలుతాం అవ్వ, తోలుతాం తోలుతాం.
అవ్వ ఇగో నీ గడ్డ మీద చేయి చెప్తాను, తోలుతాం.
వెళ్ళిపోతాను నేను, చేతుల చెయ్యండి బిడ్డ.
పో వెళ్ళిపోయా, నువ్వు ఎంత
ఈరా ఈరా నీ ముండ కొడుకు.
ఏ
తొందర
అవ్వా
అత్తమ్మ
అత్తమ్మ ఇది అంత ఏంటిది
అవ్వ
ఏంది
మామయ్య?
పుల్లకేం తెలుస్తలేదు కాదు. ఓ లంజే,
ఇది అంత ఏంది మామయ్య గిట్లయింది?
మంచిగా మైలపోలు మంచిగా తీసినావు. చివరి దాకా
మంచి పొడుగు పట్టుకొస్తే అయిపోవు కదా సార్, సన్నవి పట్టుకొస్తే.
మైలపోలు మంచిగా తీసినావు బిడ్డ.
ఏ ఓ లంజే కుజలంజే అలాయి బలాయి తీసుకో, మళ్ళీ దేవుడు అత్త ఇక్కడ చంపుతుంది. కూడా అలాయి బలాయి.
కోడలంటే లోకంలో బిడ్డతో సమానం రా.
నిజమే.
కోడలను మాట అంటే బిడ్డను అన్నట్టే.
మా కన్యా వేసిండు, మీరు అలా తీసుకుని మా కన్యా వేసిండు. అవో ఆనాడు ఏనాడు ఒప్పుకున్నారో శివునికి చిన్న బిడ్డ శివెల్లి మాత గమలాడి బిడ్డ గణసారి ఎల్లు గౌతులు కోడలు గాంధీర రాణి మావురాడు బిడ్డ మావురాల ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ ఏనాడు పూనుకమైందో మంగళవారం నాడు ఏనాడు పూనుకమైందో నాంచారి వేషం కట్టుకొని ఊళ్ళ పండి బల్ల బండి అటువంటి ఎరక చెప్పబోవాలన్నారు అత్తమావా.
ఏం దెబ్బలు
బిడ్డ నీ మీద రేణుక ఎల్లమ్మ పూనుకమైంది. పలుకులు వలికిన బిడ్డ నువ్వు ఊళ్ళ కొండి బల్ల కొంటి అటువంటి బుట్టల్లుకోని ఎల్లవ కల్ని బుట్టిలోనే పెట్టుకొని నువ్వు ఎరక చెప్పవాలనే నా కన్న బిడ్డో.
అత్తమ్మ నేను ఎరికెందుకు చెప్పుకోవాలంటే గిట్ల కాదు గిట్టను అన్నారు. బిడ్డ నీకు దేవుడు వచ్చిండు, నీ మీద దేవత పూనకమైందమ్మా. నువ్వు అటువంటి మాత్రం ఎదకయ్యప్ప పోతేనే ఈ రాజ్యం మనకు ఊరు మంచిగుంటుందాట, మన ఇల్లు మంచిగుంటుందాట. మళ్ళొచ్చే మంగళవారం వరకు మన ఇల్లు ఖాళీ బూడి అవుతుందాటనే నాకన్న బిడ్డ. ఏనాడు చెప్పిండ్రో అమ్మవారు నిజమే అనుకున్నది జగజ్జని లోకమాత. నాంచారి దేవి ఎలవోళ్ళ ఇళ్ళల్లో పుట్టింది, ఎరుకలోళ్ళ ఇంటికాడ పెరిగింది నాంచారి దేవిరా. ఇప్పటికైనా అప్పటికైనా కానితినలో పుట్టినోళ్ళు ఎరుకలోళ్ళు సాదుకొని ఇస్తారు. ఎంతమంది లేరు ఎరుకలోళ్ళ ఇళ్ళల్లో, రాజుల ఇళ్ళల్లో పుట్టినోళ్ళు ఉన్నారు. దానాడు ఎరుకలే తల్లి ఏషం కట్టుకొని పుట్టెడు పుట్టెల్లా అల్లింది పుట్టి, పుట్టెడు ముఠా కూరించింది పుట్టి, రేణుక ఎల్లమ్మను పుట్టిలో పెట్టుకొని నాంచారి ఏషం కట్టుకొని ఎట్లా పోతున్నది ఆ కన్న విద్య. అగో అమ్మవారు మాత్రమే ఎరుకదేశము ఆ తల్లి నాంచారి దేవినైనా అగో అటువంటి బుద్ధి చేత పట్టుకొని కావేరి పుల్ల పట్టుకొని ఇళ్ళకొండి పళ్ళకొండి తిరుగుతానని చేత పట్టుకొని గానాడు చూడవమ్మ, గానాడు చూడు, అది గానాడు చూడవమ్మ పుట్టు చేత పట్టుకొని ఎల్లమ్మ తల్లి పుట్టునోడ పెట్టుకున్నది అమ్మవారు చూడవమ్మ. అవి అటువంటి తడిబెడి తడిబెడి తానం చేసింది, తానం చేస్తే రైకలుడిగింది, పసుపు తెస్తే బట్ట కట్టింది. అమ్మవారు చూడు బయలుదేరుతున్నదే అమ్మా. వచ్చి వెనకాల అమ్మ నువ్వు కొమ్మ వచ్చిటి వెనకాల సానినో ఎమ్మని ఊరికనే కొమ్మ మూల నక్షత్రాన జన్మించిన ఈ పృథివీలో బాల పూల నక్షత్రాల జన్మించినాను ఈ పుడమి లోపాల. మా మామ తేజాలు నా భర్త సోరప్ప. మా మామ తేజాలు నా భర్త సోరప్ప. పూల నక్షత్రాల జన్మించినాను ఈ పుడమి లోపాల. ఉన్నది ఉన్నట్టు నేను చెప్పేదా, ఎరుక చెప్పేదా? ఉన్నది ఉన్నట్టు నేను చెప్పేదా, సోది చెప్పేదా? అనగన్నా నా తండ్రికి నామమే లేదు, నాకెరక లేదు. అనగన్నా తండ్రికి నామమే లేదు, నాకెరక లేదు. మా అత్త మామ తేజాలు నా భర్త సోరప్ప. ఎరక ఎప్పుదనే బాంచి ఎరక ఎప్పుదా, ఎరక ఎప్పుదనే బాంచి ఎరక. నీ మాటే నడవాలంటావు, ఇంకో నడవద్దంటావు నువ్వు. నీదే నడవాలి కానీ ఇంకో నడవద్దంటావు. నువ్వు పట్టిన పని చేస్తావు నువ్వు. అవునంటే అవునాను, కాదంటే కాదాను. అవునా? ఇక నీ భర్త నీ మాట అసలే వినడు. చిట్యాల పోతునంటాడు, హనుమకొండ పోయేస్తాడు. నాన్న నేను నౌకరి చేస్తాను, నువ్వేమైనా తెచ్చిందానువా, పైసలు నాయి డబ్బున్నాయి అంటాడు. నిజమా కాదా? ఇక నీ భర్త అయితే లేనిపోని ముచ్చట్లు ఎవరు చెప్పిన మాట వాళ్ళ మాటే పట్టుకుంటాడు. 10,000 ఉంటే 5,000 ఉన్నాయని చెప్తాడు నీతోటి. ఉన్నది ఉన్నది సోది చెప్పేదా, నీ ఎరక చెప్పేదా? మా మన తేజాలు నా భరత సోరప్ప. ఎరక చెప్పుదనే ఎరక. ఉన్నది ఉన్నట్టు సోది చెప్పేదా, నీ ఎరక చెప్పేదా? ఇప్పుడే అంచోళ్ళు కాదు నాయన. ఎరక చెప్పుదనే అమ్మ ఎరక చెప్పుతో, ఎరక ఎరక చెప్పుదనే అమ్మ ఎరక చెప్పుతా. ఉల్ల బండి బల్ల బండి ఎరక చెప్పుతూ, ఎరుకో ఎరుక ఎరుకో అమ్మ ఎరుక అని బాయి గడ్డ నిలబడి బాయిల రౌతేసి ఎన్ని వదిన నీళ్ళు లెక్కించి చెప్తున్నట్టుంది. ముందచ్చే మూలము నేను చెప్పేదాను ఎనక చెప్పేదా, వెనుకచ్చే వేదము నేను చెప్పేదాను సోద చెప్పేదా. ఎరగ చెప్పుదనే అవ్వ ఎరగ చెప్పుత, ఎరగ చెప్పుదనే అవ్వ ఎరుకో అమ్మ ఎరుక. అటువంటి మాత్రానగా ఊళ్ళ కొండి పల్లె కొండి ఎరగ చెప్పుతున్నది నాంచారి దేవిరమ్మ. నీకు తాత ఆటో అంటే నీకు ఆటో వచ్చింది, ఆటోతోటి 6 లక్షలు కొన్నావు. మీ అయ్య దీవెన కొద్ది బతుకుతాను, అది ఇల్లు కట్టుకున్నావు, ఇళ్ళకి వచ్చినా నన్ను పిలుచుకపో బిడ్డ. నాకు చిరజాగిరి పెట్టు బిడ్డ, ఎండగా బంగారం అడగరా అయ్యా. అది నీకు నచ్చితేనే మరే ఎత్తగా, నచ్చపోతే మంచిని కూడా ఇవ్వకూడదా. ఇక నువ్వు జమ్ము కొట్టబోగానే ఇక్కడ దాకా పోతానంటే అక్కడ దాకా పోయేస్తావు. ఉన్నది ఉన్నట్టు సోది చెప్పాను, ఎరుక చెప్పాను. ఎరుక చెప్పుదనే అవ్వ ఎరుకు అమ్మ ఎరుకు ఎరుక. ఆ ఊళ్ళ పండి పల్లె పండి ఎరుక చెప్పుతా అంటే నాంచారి దేవి మంచిది, నాంచారి దేవి మంచిది, నాంచారి దేవి ఎరుక చెప్పుతా పాటి పాటి ఎరుకలలో మాట బహుసూసు అంటున్నారు. తూర్పు రాజులకు ఎరుక చెప్పుతే తూర్పు రాజులకు ఎరుక చెప్పినాడు. తుంగుడు యాల ఇచ్చిండ్రు. పడరాలు ఎరుక చెప్పుతే పట్టె మంచాలు ఇచ్చిండ్రు, పరుపు దిందలు ఇచ్చిండ్రు. దక్షిణ రాజు ఎరుక చెప్పుతే దండగడాలు ఇచ్చిండ్రు. రాజాల పొండిన రాజాల పుట్టినమ్మ రామ రామ ఎరుక చెప్పుతున్నది నాంచారి. రాజాక రాజులకు ఎరుక చెప్పిన, రాజాక రాజులకు ఎరుక చెప్పిన, ఎరుకల.
సోదంటే బహుసూటి. అన్ని రోజు దినాలు గడిచిపోతాయి. రోజు దినాలు గడిచిపోతాంటే ఆనాడు మాత్రం అనగా అందరి రాజుల కెరక చెప్పిన కానీ ఇక మాత్రం అనగా ఇక గోలుకొండ బాబు కూడా ఎరుక చెప్తానన్నదమ్మా. గోలుకొండ బాబు అంటే అది తుర్క కులం ఉన్నది. తుర్క కులం బద్మాస్ కులం అంటే తెలియదు. తుర్క కులం బద్మాస్ కులం నా బిడ్డ తెలియదు. తూర్పు రాజులో చెప్పినా, పడరాలు చెప్పినా, దక్షిణాలు చెప్పినా, రాజు చక్రవర్తులకు ఎరుక చెప్పిన కానీ అది గోలుకొండ నవాబు ఎరుక చెప్తానన్నదమ్మావా. తడిబిడి దానం చేసింది ఆనాడు చూడమమ్మా. అమ్మవారు ఇక బయలుదేరినమ్మా. ఇక అటువంటి బుట్టి పట్టుకొని బుట్టి నెత్తిన పెట్టుకొని అంచారు దేవి కావేరి గుల్ల పట్టుకొని ఇక సోది ఎత్తని బయలుదేరుతున్నది. అమ్మవారు చూడు నాకు వెన్నెల
అందుకే
ఇళ్ళకు దంచిరి వల్ల కన్యాలిస్తారు పెద్ద మరి వల్ల తక్కువ వెళ్తూ పల్లె వల్ల పల్లెలు తిరిగి పల్లెలు చూసి వల్ల పరుసుగా
చచ్చింది.
గోలుకొండ కిలా నవాబు అడవుల్లో ఉన్నది సభా కటీరు కాడ.